Hi, hello, welcome to Mana Telanganam. ఇవాళ మన తెలంగాణలో ఈ పాటల మాగాణంలో సీనియర్ మోస్ట్ కళాకారిణి, తెలంగాణ సాంస్కృతిక సారథి, అద్భుతమైన సింగర్, పెద్దపల్లి జిల్లా అక్క రమక్కతో కాసేపు ముచ్చటిద్దామని మనం ఇక్కడ దాకా మన తెలంగాణ నుంచి వచ్చినాం. అక్క నమస్తే.
నమస్తే అన్న.
అక్క ఎట్లున్నారు, బాగున్నారా?
బాగున్నామన్న, మీరు బాగున్నారా?
Yeah fine. ఇటు ఇన్నేళ్ళు ఒక సుదీర్ఘ ప్రజా ఉద్యమాలు, ప్రజా పాటలు, తర్వాత మళ్ళీ సారథి ఈ ఉద్యోగం ఎట్లా ఉంది అక్క? కంఫర్ట్గా ఉందా జీవితం?
బాగానే ఉంది.
అంటే పైకి నవ్వుతూ చెప్తున్నా కొట్లాటలు కొట్లాటలు ఏవో బతుకు జీవన పోరాటాలు చేస్తూ చేస్తూ వస్తారు. స్త్రీలు జనరల్గా వాళ్ళ కష్టాలను బయటికి కనపడనీయరు. కొంతమంది అంటే బోర్ మనం ఏడ్చేసి మొహం మీద చెప్పేస్తారు. కొంతమంది ఏంటంటే కాస్త నిబద్ధత కూడుకొని ఎన్ని కష్టాలు ఉన్నా కొంచెం స్థైర్యంగానే అవతలకు నీలాగా నవ్వుతూ కనపడతా ఉంటారు. ఎన్ని బాధలున్నా పైకి ఇట్లా నవ్వుతుంటారు. నేను స్టార్టింగ్ సంఘాల్లో ఉన్నప్పుడు కొన్ని కష్టాలు వచ్చినా కడుపులే మాడినా అని కళాకారుల కోసం పాటలు ఉండేటివి. అట్లా కళాకారులను తలుస్తూ ఒక పాటతో స్టార్ట్ చేద్దాం.
రాసినట్టి తల రాతో చేసినట్టి కట్టుబాటో, రాసినట్టి తల రాతో చేసినట్టి కట్టుబాటో, తరతరాలు అంధకారమాయే బతుకులన్నీ ఎండమావులాయే, రాసినట్టి తలరాతో చేసినట్టి కట్టుబాటో. ఎంతకాలం తారతమ్యం ఇంకెంతకాలం సాగనిద్దాం, ఎంతకాలం తారతమ్యం ఇంకెంతకాలం సాగనిద్దాం, వంటింటి జైలు గోడల్లో ఇంకెంతకాలం మగ్గనిద్దాం, రాసినట్టి తలరాతో చేసినట్టి కట్టుబాటో.
సూపర్ సూపర్ అక్క. ఎట్లా అంటే మీకు ఈ జాబ్ స్టార్టింగ్ నుంచి వచ్చిందా, సెకండ్ పీరియడ్లో తీసుకున్నారా?
స్టార్టింగ్ అన్న.
స్టార్టింగ్ నుంచి వచ్చింది. తెలంగాణ ధూమ్ధామ్లో బాగా పాల్గొన్న వల్ల
అంటే మేము కూడా అరుణోదయనే, మా వారు చేసేవారు న్యూ డెమోక్రసీ అరుణోదయ స్టేట్ కార్యదర్శి ఉండే అరుణోదయ అశోక్ అన్న అని.
ఓకే. ధూమ్ధామ్లో ఏ పాట ఎక్కువ వాడేదాన్ని ఒక వేదికల మీద? అంటే నీకు నచ్చిన పాట ఉంటుంది కదా ఉద్యమం.
అమరవీరులది ఎస్పాలన్న రాసింది.
ఓకే.
వీరుల్లారా వీరవని తల్లారా అమ్మారు నమో కైరనముల ఒరిగినారా, ఆ తెలంగాణలోన ఆ కంటి చెమ్మల్లారా నూనె వెచ్చాటి నెత్తురు చిమ్మినారా, అరే ఆంధ్ర పాలకుల గుండెల్లోన ఉయ్యాలో ఉయ్యాల చల్ విముక్తి కోరుతూ విసిరిన బాకై,
ఉయ్యాలో ఉయ్యాలా, ఉయ్యాలో ఉయ్యాలా,
అరే యూనివర్సిటీ మైదానాలే
ఉయ్యాలో ఉయ్యాలా,
చల్ కథన రంగమున కాలు దువ్వినై, ఉయ్యాల.
ఉయ్యాలో
ఆ గునుగు పూల నవ్వుల్లారా, మోదుగు పూల వనముల్లారా, తంగెడు పూల రెమ్మల్లారా, బతుకమ్మ బంతుల్లారా, వీరుల్లారా, వీరధీరుల్లారా, ఈ మట్టిలోన దాగిన నీ ముత్యాలారా,
వీరుల్లారా వీరవనితల్లారా అమ్మారుణముకై
వీరవనితల్లారా, అమ్మారుణముకై రణముల ఒరిగినారా.
సూపర్ సూపర్ అక్క. అంటే ఈ జీతాలు కానీ ఈ జీవితం అంటే కళాకారులుగా ఉంటున్నాము, ఈ ప్రజల ఈ అరుణోదయ లెఫ్ట్ నుంచి వచ్చినాము, ఇక్కడ వీళ్ళకు ఊడిగం చేయటం ఏంది ఇది ఏంది అని ఎప్పుడన్నా అనిపిస్తూ ఉంటుందా?
అట్లేం లేదన్నయ్య,
సర్కారు పథకాలు సవ్యంగా వస్తున్నాయి, ప్రజలకు తీసుకుపోవాలి అని చెప్పడంలో అంటే ఎట్లా ఒక బాధ్యతను ఎత్తుకున్నాం, దాన్ని సమర్థవంతంగా నిర్వర్తించాలనే ఒక ఆలోచన ఉంటుంది.
చెప్పడు
అవునక్క. అంటే ఈ మహిళా ఉద్యమాలు వీటిలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు ఎక్కువ?
చేసింది.
ఎస్.
POW.
మహిళా పీడితులు కానీ అంటే మహిళలకు సంబంధించిన పాటలు ఏమన్నా ఉన్నాయా అక్క మీ దగ్గర? అంటే మహిళ సంబంధించిన ఒకటి రెండు పాటలు వినిపించరా?
కదలిరా ఓ మహిళ కదలిరా, నవ సమాజ స్థాపనకై నడచిరా, కదలిరా ఓ మహిళ కదలిరా, ఆకాశంలో సగం మనం, తారల్లో సగం మనం, తారల్లో సగం మనం, ప్రపంచంలో సగం మనం, ప్రతి మనిషిలో సగం మనం, ప్రతి మనిషిలో సగం మనం, మానవాళి మనుగడనే శాసించిన సగం మనం, కదలిరా ఓ మహిళ కదలిరా, నవ సమాజ స్థాపనకై నడచిరా, నవ సమాజ స్థాపనకై నడచిరా, నవ సమాజ స్థాపనకై నడచిరా.
Super super. అరుణోదయలో అంటే మిమ్మల్ని ఇన్స్పైర్ చేసిన వాళ్ళు ఎవరక్క? ముందు తరంలో ముందు వరుసలో విమలక్క వాళ్ళ బ్యాచా మీరు? ఎటు?
లేదు, అరుణోదయ రామారావు అన్న, నాగన్న.
నాగన్న. నాగన్న పాటల్లో మీకు ఏది బాగా ఇష్టం? నాగన్న ఇది పాడితే బాగుంటుందని.
నాగన్న పాట అది మన రామారావు అన్న మీద రాసిండ్లు.
అవునా? అది పాడగలుగుతారా మీరు? ఒకసారి పాడి వినిపించరా?
నువ్వు గొంతెత్తుతే, నువ్వు గొంతెత్తుతే గోదావరి లోయలో ఎంత ఊగింది ఉయ్యాల, నీ పాట వింటూ, నీ పాట వింటూ నక్సల్ బరి నవ యవ్వనమయ్యింది ఆయేలా, రాగమెత్తుకుంటే రామారావు నోట, జాతరయ్యి గూడ జనమందరూ ఒక చోట, రాగమెత్తుకుంటే రామారావు నోట, జాతరయ్యి గూడ జనమందరూ ఒక చోట, సత్యమన్నా నీ ఆట పాట, ఓ రామన్నా నీ ఆట ఎక్కుబెట్టిన తుపాకి తూట, నువ్వు గొంతెత్తుతే, నువ్వు గొంతెత్తుతే గోదావరి లోయలో ఎంత ఊగింది ఉయ్యాల, నీ పాట వింటూ నక్సల్ బరి నవ యవ్వనమయ్యింది ఆయేలా, నవ యవ్వనమయ్యింది ఆ వేళ, నవ యవ్వనమయ్యింది ఆ వేళ.
Super super. అంటే మన రామారావు అన్న కూడా చాలా అద్భుతమైన సింగర్ అరుణోదయలో. ఆయన వాడితే వినాలి.
నా గురువు రామారావు అన్ననే అన్న.
అవునా?
ఆ గోదావరిఖనిలో జిఎల్బికే సభలు జరిగినాయి, పెద్దగా జరిగినప్పుడు మా ఆయన అశోక్ అన్న కూడా అందులోనే వేసేవారు. వీళ్ళందరూ వాడుతుంటే నేను కోరస్ ఇస్తుంటే అందరిని ఆపి ఇట్లా ఒక పాట పాడుతుంటే సరేరా నువ్వు కూడా స్టేజ్ ఎక్కమని నన్ను వేదిక ఎక్కించిందే రామారావు అన్న గారు.
ఓ సూపర్. నీకు అంటే ఆయనతో మంచి పనిచేసిన అనుభవం ఉంది. ఆయన పాడితే మీకు బాగా నచ్చే పాట ఏది? రామారావు అన్న పాడితే ఈ పాట బాగా అనిపిస్తుంది అని. అన్న అమరుడురా కానీ చాలా ఉంటాయి. ఆయన పాటల్లో ఒక పాట ఏదన్నా నీకు నచ్చింది పాడవా?
అన్నా మరుడురా మన రామ నరసయ్య, మన రామ నరసయ్య, పీడిత ప్రజల ఆశా జ్యోతి, అన్నా మరుడురా మన రామ నరసయ్య.
సూపర్ సూపర్. చాలా చాలా నిజంగా అంటే వాళ్ళ త్యాగాలు వేరు, వాళ్ళ ఉద్యమాలు వేరు, వాళ్ళు నడిచిన పంత వేరు. మీరు అంటే వాళ్ళు అటువంటి గొప్ప గొప్ప గాయకులందరూ నిష్క్రమించి ఉద్యమం బలహీన పడుతుందని ఇటువైపు వచ్చిండ్రా, లేదా మేము కొట్లాడినాం తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం, మాకు వచ్చిన అవకాశాన్ని ఎందుకు వదులుకోవాలని ఇటువైపు వచ్చింది?
మాకు వచ్చిన అవకాశాన్ని ఎందుకు వదులుకోవాలనేసి.
ఎస్. అంటే నిజంగా కాంగ్రెస్ అమలు చేస్తున్న పథకాల మీద ఇవాళ రేపు మీరు ఏం పాడుతున్నారు జనాల్లో?
అవి 6 గ్యారంటీల మీద పాడుతుంది.
ప్రత్యేకంగా రమక్క వాడితే ఏం పాడుతుంది? పబ్లిక్లోకి పోయిన తర్వాత కాంగ్రెస్ ఇచ్చే పథకాల మీద ఏం పాడుతుంది రమక్క?
రైతుల దాని మీద ఒకటి
అవునా? ఒకసారి వినిపించు.
గ్యారంటీ. రంది తీరనో రైతన్న రంది తీరనో, రాజ్యమొచ్చెనో పేదోళ్ళ రాష్ట్రమొచ్చెనో, రంది తీరనో రైతన్న రంది తీరనో, రాష్ట్రమొచ్చెనో పేదోళ్ళ రాష్ట్రమొచ్చెనో, రాష్ట్రం నలుమూలల రైతన్నల బతుకుల్లో, రాష్ట్రం నలుమూలల రైతన్నల బతుకుల్లో రుణమాఫీ లక్షలల్లో మాఫీ చేసే సర్కారు, రుణమాఫీ లక్షలల్లో
మాఫీ చేసే సర్కారు,
బాధలు సాధలు బోను తెలంగాణ ప్రభుత్వము, బాధలు సాధలు బోను తెలంగాణ ప్రభుత్వం, బ్యాంకు ఖాతాలో నా జమ చేసిరి డబ్బంతా, బ్యాంకు ఖాతాలో నా జమ చేసిరి డబ్బంతా, దండిగా మీ అండజేరి పండుగలా జరుపంగా, రైతన్న కళ్ళల్లో ఆనందం నిండంగా, రంది తీరనో రైతన్న రంది తీరనో, రాజ్యమొచ్చెనో పేదొల్ల రాష్ట్రమొచ్చెనో, రాష్ట్రమొచ్చెనో పేదొల్ల రాష్ట్రమొచ్చెనో.
Super super. ఈ పాట పాడుతున్నారు పబ్లిక్లో. పథకాలు
అన్నీ వాడతాం, అన్ని 6 గ్యారంటీలు
నిజంగా అందుతున్నాయా అక్క మరి జనాలకు?
అందుతున్నాయి.
అటు మీకు తెలుస్తుంది కదా, మీరు జనాలకి ప్రభుత్వానికి వారధిలాగా ఉన్నారు, మీకు తెలవాలి కదా నిజంగా వస్తున్నాయా లేదా అనే అంశం.
ఏ వస్తున్నాయి, ఒక్కొక్కరు పోయిన కాడ అబ్జెక్షన్ చెప్తారు, వాటికి సమాధానం చెప్పి.
ఏమో పాడాలి కాబట్టి పాడాలి, వచ్చినా రాకుండా మాకేం పోతుంది సార్, నెలనాడు జీతం వస్తే అయిపోయాను.
అట్లేం లేదన్న, మా బాధ్యతగా మేము చెప్తూనే ఉంటాం.
అంతవరకే మీ బాధ్యతనేమో అనుకుంటున్నా నేను.
అట్లేం లేదు, వాళ్ళు వినకున్నా కూడా వాళ్ళని పిలిచి ఒక దగ్గరికి పోగేసి ఒక 20-30 మందిని జమ చేసి మీటింగ్ లాగా అరేంజ్ చేసి చెప్తాం.
మీరే చాలా కష్టపడుతున్నారు, వినకుండా మీరే జమేస్తున్నారు జనాలని, తప్పలేదన్నట్టు ఇక. అవునా? ఇంకా అంటే కాంగ్రెస్ పార్టీ మహిళలకు చేస్తున్న మేలు మీద కానీ, లేదా ఈ మహిళల మీద జరుగుతున్న అన్యాయాల మీద సొసైటీ నుంచి ఏం పాటలు మీకు బాగొచ్చు?
డయానా రాసిండు కాంగ్రెస్ దాని మీద బస్సు పాట, అది రాసి కాంగ్రెస్ పాలన వచ్చే అది.
బస్సు పాట. బస్సులో ఆడవాళ్ళందరూ కసుబుస్సే అంటారు, బస్సు మీద ఏం పాట ఉంది?
కాంగ్రెసు పాలన వచ్చే అన్నల్లారా ఓ అక్కల్లారా, ఇందిరమ్మ రాజ్యం తెచ్చే తమ్ముల్లారా ఓ చెల్లెల్లారా, కాంగ్రెసు పాలన వచ్చే అన్నల్లారా ఓ అక్కల్లారా, ఇందిరమ్మ రాజ్యం వచ్చే తమ్ముల్లారా ఓ చెల్లెల్లారా, కాంగ్రెసు పాలన వచ్చే అన్నల్లారా ఓ తమ్ముల్లారా, ఇందిరమ్మ రాజ్యం తెచ్చే అక్కల్లారా ఓ తమ్ముల్లారా,
కాంగ్రెస్ పాలన వచ్చే అన్నలారా ఓ తమ్ములారా, ఇందిరమ్మ పాలన వచ్చే అమ్మలారా ఓ తమ్ములారా,
వచ్చే తమ్ముల్లారా ఓ ఇందిరమ్మ రాజ్యం వచ్చే. అరే కష్టాలు తీర్చును రన్నా, కడదాకా నిలుచును రన్నా, కడుపులో నాదాచును రన్నా, కండ్ల ముందట నిలుచును రన్నా, కళ్ళ ముందట నిలుచును రన్నా, కండ్ల ముందట నిలుచునురా, కాంగ్రెసు పాలనొచ్చే అన్నల్లారా ఓ తమ్ముల్లారా, ఇందిరమ్మ రాజ్యం వచ్చే అక్కల్లారా ఓ చెల్లెల్లారా, ఇందిరమ్మ రాజ్యం వచ్చే అక్కల్లారా ఓ చెల్లెల్లారా, ఇందిరమ్మ రాజ్యం వచ్చే అక్కల్లారా ఓ చెల్లెల్లారా.
కళ్ళ ముందట నిలుచునురన్నా, కళ్ళ ముందట నిలుచునురన్నా,
సూపర్. ఇట్లా రాసుకుంటా పాడుకుంటా పోతురు అనమాట. ఇప్పుడు అరుణోదయలో ఉన్నప్పుడు అక్క, విప్లవ లెఫ్ట్ పార్టీస్లో అమరవీరులు ఒరిగిపోయినప్పుడు ఓ వెలుగే వెన్నెలమ్మ, చల్లని జాబిలమ్మ ఇట్లాంటి పాటలు ఉంటుండే కదా, అవేమో నాకు గుర్తున్నాయా నీకు?
అది లేదు కానీ మా సార్ వాడే పాట ఒకటి వాడతా, అడవిలా.
అవునా? పాడండి ఒకసారి.
అడవి ఎర్రా బారినాదయ్యో మా వీరులారా, పుడమి తల్లి గొల్లు నేర్చిందా, అడవి ఎర్ర బారినాదయ్యో మా వీరులారా, పుడమి తల్లి గొల్లు నేర్చిందా. ఒరే అడవి తల్లి ముద్దాడి మురిసిన అడవి మల్లెలై అల్లుకపోయిరి, అడవి మల్లెలై అల్లుకపోయిరి, అల్లుకుపోయిరి, అడవి అన్నల జాడ ఏదాని మా వీరులారా, పుడమి తల్లి గొల్లు మన్నాదో, అడవి ఎర్ర బారినాదయ్యో మా వీరులారా, పుడమి తల్లి గొల్లు మన్నాదో.
అడవి మల్లెలై
ఒరే ఇంటి నుండి నువ్వు వెళ్ళిన నుండి ఇంటి ముఖము నువ్వు చూడలేదురా, ఎవరి ప్రాణము ఎట్ల పోయనో ఎన్నడు మమ్ముల గలవలేదురా, ఎన్నడు మమ్ముల గలవలేదురా, ఎన్నడు మన్నుల గలవలేదా. అడవి అన్నల జాడ ఏదాని మా వీరులారా, పుడమి తల్లి గొల్లు మన్నాదో, అడవి అన్నల జాడ ఏదాని మా వీరులారా, పుడమి తల్లి గొల్లు మన్నాదో.
ఎస్ అక్క, ఫైనల్లీ రమక్కకి మొత్తం ఈ విప్లవోద్యమాల్లో ఇప్పుడున్న ఈ పార్టీ పాలనలో, అంటే ప్రజాపాలన అంటారా మీరు, ఈ కాంగ్రెస్ పార్టీ రాజ్యంలో కానీ మొత్తంగా పేరు తెచ్చిన పాట, తనకు నచ్చే పాట ఏంటి? రమక్క వాడితే ఈ పాటే వాడాలని ఓ పేరు తెచ్చిన, అటు లెఫ్టిస్ట్ అయినా లేదు, ఇటు అయినా లేదు, మీరు రెండు విభాగాల్లో ఉన్నారు, ఇన్ని రోజులు ప్రయాణించారు. మీరు అనగానే మీకు గుర్తొచ్చే పాట, మీరు ఇష్టంగా వాడుకునే పాట, లేదా మీరు ఒంటరిగా ఉన్నప్పుడు, మీకు ఏం దోయనప్పుడు, మీకు ఎవరి మీద కోపం వచ్చినప్పుడు, మీరు మనసు బాగోలేనప్పుడు ఈ పాటే వాడుకోవాలనుకునే పాట ఒకటి ఉంటుంది ప్రతి మనిషికి. అటువంటి పాట ఏది రమక్కలో?
గర్జనన్న వాడింది వాడు.
ఏమన్నా? యా.
పురిటి నొప్పుల తల్లి కన్నా అడవి తల్లి మనసు గొప్పది, బాధ్యతల్లో తండ్రి కన్నా అడవి తల్లి పాత్ర గొప్పది. పురిటి నొప్పుల తల్లి కన్నా అడవి తల్లి మనసు గొప్పది, బాధ్యతల్లో తండ్రి కన్నా అడవి తల్లి పాత్ర గొప్పది. అర్ధరాత్రి శత్రు వస్తే ఎండిన ఆకులాలి కిడి చేస్తది, పాడు శకనం కంట్ల పడితే పక్షితోటి కబురే చేస్తది. పురిటి నొప్పుల తల్లి కన్నా అడవి తల్లి మనసు గొప్పది. ఒక్కర ఇద్దర లెక్కకే అందరూ అమరులు ఎందరో నమ్మా, ఒకటన రెండన ఎన్నెన్ని ఘోరాలు భరించనే అడివమ్మా. ఒక్కర ఇద్దర లెక్కకే అందరూ ఎందరో నమ్మా, ఒకటన రెండన ఎన్నెన్న ఘోరాలు అనుభవించనే అడివమ్మా.
ఒకటనా రెండనా?
రాజ్యహింసల నేనేటి నేతల గావురంగా చూసుకుంటది, రాజ్యహింసల నేలేటి నేతల పావురంగా సాదుకుంటది, రాజహింసన కొల్లగొట్టాలని ఆయుధాలనిచ్చింది జమ్మి, పురిటి నొప్పుల తల్లి కన్నా అడవి తల్లి మనసు గొప్పది, బాధ్యతల్లో తండ్రి కన్నా అడవి తల్లి పాత్ర గొప్పది.
సూపర్ సూపర్ అక్క. అడవి తల్లి పాత్ర అటువంటిది. మరి కొడుకు దూరం అయితే తల్లి పాట ఏమన్నా తన పాత్ర ఎట్లా?
ఈ ఎక్కడున్నా ఊర కొడుకా, నువ్వు యాడికోతివి చిన్ని కొడుకా, ఎక్కడున్నా ఊర కొడుకా, నువ్వు యాడికోతివి చిన్ని కొడుకా, నా ఆయుస్సు పోసుకున్నోడా నువ్వు అందరిలో చిన్నవాడా, నా ఆయుస్సు పోసుకున్నోడా నువ్వు అందరిలో చిన్నవాడా, ఆకలైతే అడిగేటోడా అందరి ఆకల్ని తెలుసుకున్నోడా, అందరినీ మర్చినావా, ఈ అమ్మనే విడిచినావా, ఈ అమ్మనే విడిచినావా.
సూపర్ అక్క, చాలా బాగుంది. అట్లే నీ నేల ఈ సింగరేణి బంగారం మీద నీకు వచ్చిన పాట ఇంకో.
జయరాజన్న రాసిందన్న. అమ్మమ్మ సింగరేణి అమ్మ సింగరేణి సల్లంగ చూడవే తల్లి సింగరేణి, సల్లంగ చూడవే తల్లి సింగరేణి, సల్లంగ చూడవే తల్లి అమ్మ సింగరేణి మా తల్లి సింగరేణి, అవ్వ సింగరేణి మా బువ్వ సింగరేణి, ఆ అమ్మమ్మ సింగరేణి అమ్మ సింగరేణి
సింగరేణి, సల్లంగ చూడవే తల్లి సింగరేణి, సల్లంగ చూడవే తల్లి సింగరేణి.
ఖమ్మము ఆదిలాబాదు కరీంనగర్ వరంగల్లు కన్న తల్లిలాగా మమ్ము చూసుకున్నావు,
కన్న తల్లిలాగా మమ్ము చూసుకున్నావు, కన్న తల్లిలాగా మమ్ము చూసుకున్నావు.
నీ కడుపులున్నదంతా పెట్టి కట్టలాగా కాలిపోతూ మా ఇంటి దీపమై వెలుగుతున్నావు,
మా ఇంటి దీపమై వెలుగుతున్నావు, మా ఇంటి దీపమై వెలుగుతున్నావు.
ఓ అమ్మా సింగరేణి మా తల్లి సింగరేణి, అవ్వా సింగరేణి మా బువ్వా సింగరేణి, అవ్వా సింగరేణి అమ్మా సింగరేణి సల్లంగ చూడవే తల్లి సింగరేణి, సల్లంగ చూడవే తల్లి సింగరేణి, సల్లంగ చూడవే తల్లి సింగరేణి.
అదే మిత్రులారా, నిజంగా రమక్క అంటే మేము ఇంత దూరం వచ్చినందుకు మీ మీ చల్లని అంటే వెన్నపూస లాంటి మృదు అంటే ఏమంటారు మృదు మధురంగా సున్నితంగా నిమ్మలంగా నీకు వచ్చిన పాటలన్నీ మాకు సమయం ఇచ్చి పాడినందుకు, నిన్ను నువ్వు మా తెలంగాణ Mana Telanganam నుంచి పరిచయం అవుతున్నందుకు, నీ పాటను తెలంగాణ అంతా మోసుకుపోవాల్సిన అవసరం మాకుంది. మీరు మళ్ళీ హైదరాబాద్ వచ్చినప్పుడు మిమ్మల్ని పద్మక్కని కలిపి ఇంటర్వ్యూ చేయాల్సిన బాధ్యత నాకుంది. ఖచ్చితంగా మీ బృందాన్ని పెద్దపల్లిని నేను నిజంగా అప్రిషియేట్ చేస్తున్నా. నిజంగా మీ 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 పదాలకు మీ పాదాలకు కళాభివందనాలు తెలియజేసుకుంటూ మళ్ళీ కలుద్దాం అక్క. నమస్తే.
Thank you అన్న, మీరు మమ్మల్ని లోకాన్ని పరిచయం చేసినందుకు మీ ఛానల్ వారికి మీ వారికి thank you.